Ashu, లంచ్ బాక్స్ మర్చిపోయావు.
ఏంటి? Thank you. మంచి పని చేశావు ఇప్పుడే బాక్స్ ఇచ్చి. అదే బాక్స్ ఆఫీస్కి తెచ్చుంటే నా పరువంతా పోయేది. మా ఆఫీస్లో కొలీగ్స్ ఏమనే వాళ్ళో తెలుసా? ఎలాగో పనేం చేయట్లేదు, డబ్బాలు వేయడం కూడా మొదలు పెట్టాడా అని నన్ను ఎగతాళి చేసేవాళ్ళు.
మామ, ఏదైనా పని ఉంటే చూడరా, ఏ పనైనా చేస్తాను. రోజు రోజుకి నా పరిస్థితి దిగజారిపోతుంది, చచ్చిపోవాలనుంది.
వారేవా, ఇన్ని రోజులు ఏ పని లేకుండా ఇంట్లో కూర్చున్నావు, ఇప్పుడు బయట తిరగడం కూడా మొదలు పెట్టావా? ఇంకేముంది, వెళ్ళి తిని పడుకోపో. అంతకంటే మనం ఏం చేస్తాం ఇంకా?
ఇప్పటి నుంచి నేను కూడా పని చేయడం మొదలు పెట్టాను. తీసుకో నీ డబ్బులు, నా డబ్బులు కూడా తీసుకో. డబ్బులన్నీ నువ్వే తీసుకో. దానికి బదులుగా నాకు కొంచెం మర్యాద ఇవ్వు, అదే చాలు. మాకు అంతకంటే ఇంకేం అవసరం లేదు. డబ్బే ప్రపంచం అనుకునే భార్యలు వాళ్ళ భర్తలు కొంచెం మర్యాద ఇవ్వండి.